అసలు గురువుని స్వీకరించడానికి, తిరస్కరించడానికి మనం ఎంత? అంటే గురువు మనకి గైడెన్స్ ఇస్తారు. దాన్ని తీసుకుంటాం కానీ వాళ్ళ వేష భాషలేంటి? ఆయన ముస్లింలా ఉన్నారా? హిందువులా ఉన్నారా? ఇవన్నీ మీకు నిజంగా ఒక మనిషి కష్టంలో ఉన్నప్పుడు సే మీరు ఎక్కడో రోడ్డు మీద మీరు పడిపోయారు. పడిపోయినప్పుడు ఆ వచ్చిన వ్యక్తి టర్బన్ చుట్టుకుని ఉన్నాడా? లేకపోతే మెడలో ఏ మాల బొమ్మ వేసుకొని ఉన్నాడు? ఏ రంగు బట్టలు వేసుకుని ఉన్నాడు? అని చూస్తారా? లేకపోతే తక్షణ సహాయాన్ని మీరు పొందుతాయి సంతోషిస్తారా? మీరు అలా కదా ఆలోచించాలి. సాయిబాబా ముస్లిమా? సాయిబాబా హిందువా? అని నిర్ణయించడానికి మీరెవరు అసలు? అంటే ఈ పారాయణం చేస్తే పదిసార్లు చదివితే ఈ పని అయిపోతుంది అంటే మీకు బాబా కావాలి. ఎవరో ముస్లిము ఆయన ఎక్కడి నుంచో వచ్చాడు కాబట్టి పూజలు చేయొద్దు అని ఇంకొకళ్ళు అంటే మానేస్తారు. అంటే మీరు నిజంగా ఏ అనుభూతి పొందారు? నిజంగా ఏ రకమైన కనెక్షన్ మీరు ఏర్పరచుకున్నారు అనేది ఇక్కడ అర్థమైపోతా ఉంది. మీరు ఎంత పై పైన ఉన్నారు. అసలు గురువు అంటే మీకు గైడెన్స్ ఇచ్చేవాడు. అంటే మీరు ఎలా జీవించాలి అంది పారాయణం చేస్తే కథలో అవన్నీ ఎంత గొప్ప జీవిత సత్యాలు ఉంటాయి అక్కడ. ఆ ఆ తిరగలి చేసే దగ్గర, ఆ కొలరా వ్యాధి నిర్మూలించడానికి చేసింది కానీ, అక్కడెక్కడ స్వార్థంగా ఆలోచించే వాళ్ళందరినీ దండిస్తారు. ఎందుకు ఎవరికాళ్ళు మాకేం వస్తుంది, మాకేం వస్తుందని ఆలోచిస్తున్నారు. ఊరి పొలిమేరలో జల్లండి, ఇది ఊరిని కాపాడటం కోసం అన్నారు. అక్కడే నీకు గురువు యొక్క ఆ తత్వం అర్థమైపోవాలి. అంటే ఆయన సమాజం కోసం ఆలోచిస్తున్నారు. అంటే ఒక ఒక సమూహం కోసం ఆలోచిస్తున్నారు. కేవలం ఒక వ్యక్తి కోసం ఆలోచించట్లేదు. అంటే అక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే ఆ సామాజిక దృక్పథం అలవర్చుకోవాలి. నీ కడుపులో నొప్పి వస్తా ఉందంటే వెళ్ళి అక్కడెక్కడో గుడి బయట ఉన్న ఒక కుక్కకి భోజనం పెట్టిరా అని చెప్పారు. అంటే అక్కడ మనం ఏం నేర్చుకోవాలి? అంటే ఇతరుల కష్టాన్ని, ఇతరుల ఆకలిని కూడా గ్రహించి మసులు. కేవలం అన్నీ నా కోసమే అన్నట్టుగా జీవించకు. పరోపకారం తెలుసుకో, పరులలో కూడా నిన్ను నువ్వు చూసుకో అని నేర్పుతున్నారు. అంతేగాని ఆయన చెప్పారు కదా, ఆ బాబా చెప్పారు కాబట్టి ఇంకా అసలే అదే ఇంక ఏదైనా సరే మూఢంగా చేసేయడమే.
కానీ అర్థం చేసుకోవటం, దాని పరమార్థాన్ని గ్రహించటమే పారాయణం. కానీ పేజీలు తిప్పేసేసి, గబగబా తిప్పేసేసి, చదివేసేసేసి దాంట్లో ఉన్న అంతరార్థాన్ని గ్రహించకుండా ఎన్నిసార్లు చదివాం, అది చదవగానే అదైపోయింది, అది చదవగానే ఇదైపోయింది అనుకుని, అమ్మో ఈసారి అవ్వలేదంటే పుస్తకం బయటపడేద్దాం, ఆ దేవ్ అనే అనుకుంటారు. మనకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో గురువుకి తెలుసు. మనకి చాలా బాగున్నాయి, చాలా ఇది కలర్ఫుల్గా ఉంది అని చెప్పి, లేకపోతే ఒక ఫైర్ కూడా నిజంగా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఒక చిన్న బేబీకి. తెలుసా వాళ్ళకి అది ముట్టుకుంటే కాలుతుందని? వెళ్ళబోతారు. అప్పుడు తల్లి వారిస్తుంది, వెళ్ళనివ్వదు. అలాగే మనకి చాలా చాలా ఉంటాయి అలాగా. కానీ అవన్నీ మనకి పనికి వచ్చేవి కావు. కాబట్టి ఏది ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో గురువుకు తెలుసు. గురువు అంటే నమ్మకం, గురువు అంటే గురువు అంతే. అంత గైడెన్స్ తీసుకోవాలి, గైడెన్స్ ఇదిగా ఉండాలి. కానీ ఇంకా చేస్తే పిచ్చి పిచ్చిగా ఒకటే కిరీటాలు పెట్టేయడం, ఒకటే అవి అలంకరణ చేసేయడం, అభిషేకాలు చేసేయడం, ఆ పుస్తకాలు ఎన్నిసార్లు తిరగేసాం, ఇదే గొడవ. కానీ ఆయన మొదట చెప్పిన దాంట్లో ఏ తత్వాన్ని గ్రహించాలి, ప్రతి దాంట్లో ఏ తత్వాన్ని గ్రహించమన్నారు అనే విషయం పట్ల మనం చదివితే అయినా మనం గ్రహిస్తామేమో అని చెప్పడం దాని పరమార్థం. కానీ దాన్ని అర్థం చేసుకోకుండా మనం ఏమేమి పిచ్చి పనులు చేస్తున్నాము. ఒకళ్ళు చెప్తే తీసుకుంటాం, ఒకళ్ళు డ్రెస్ బాగాలేదంటే మానేస్తారా? అంటే మీరు అందరూ చూసారా ఎవరు ఏ గురువులు ఏ డ్రెస్లు వేసుకున్నారనేది? ఆ టర్బన్ చుట్టుకుంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పంచి కట్టుకుంటే సౌత్ ఇండియా నుంచి, లేకపోతే కుర్తా పైజామా వేసుకుంటే నార్త్ ఇండియా నుంచి. మీకు బట్టలా ప్ర ప్రధానం అక్కడ? వేరే వేరే దేశాల్లో కూడా చాలా గొప్ప గురువులు పుట్టారు. అంటే వాళ్ళ వస్త్రధారణ బట్టి నిర్ధారిస్తారా? జీవన శైలిని బట్టి నిర్ధారిస్తారా? ఆయన హిందువా ముస్లిమా అంటే అందరూ ఆ రోజుల్లో సమానంగా హిందువులు ముస్లింలు ఉన్న సమాజంలో అందరిలో కూడా ఒక చైతన్యము, ఒక సహృద్భావము, బ్రదర్హుడ్ అవన్నీ తీసుకురావడం కోసం ఆ రోజుల్లో సామాజిక పరిస్థితుల్లో మార్పులు, తర్వాత ప్రతి వ్యక్తిలో మార్పుల కోసం ఆయన ప్రయత్నం చేశారు. హిందువులకు విష్ణు సహస్రనామం చదవమని చెప్పారు, ముస్లింలకి నమాజ్ సరిగ్గా చేస్తున్నావా లేదా అని కనుక్కునేవారు. అంటే నువ్వు ఏ రిలీజియన్ని పాటించినా కూడా అది రిలీజియస్గా చేస్తున్నావా లేదా అని చెప్పారు. ఒక సరైన ముస్లిం, ఒక సరైన క్రిస్టియన్, ఒక సరైన హిందూ ఎప్పుడూ ఎక్కడా ప్రాబ్లం కాదు. ప్రాబ్లం వల్ల ఈ రిలీజియన్స్లో వాళ్ళు దానిని మ్యానిపులేట్ చేసి అసలు చెప్పిన దాన్ని పట్టించుకోకుండా విపరీత ధోరణులకు వెళ్ళిన వాళ్ళు మాత్రమే ఈ సమాజానికి, ప్రపంచానికి ప్రమాదకరంగా మారుతున్నారు.